పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్య పరిచర్య ద్వారా దేవుని నామానికి మహిమ వచ్చినట్లుగా దేవునికి స్తోత్రములు చెల్లించుకుందాం. కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగినట్లుగా దేవునికి స్తోత్రములు చెల్లించుకుందాం. కుటుంబం చుట్టూ దేవుడు కంచె కాపుదల దేవదూతలను తోడుగా ఉంచి కుటుంబంలో ఇంకా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు జరిగినట్లుగా ఆ బిడ్డలు ఏ హృదయంలో ఏ ఆశలు కోరికలు అయితే కలిగి ఉన్నారో వాటన్నిటిని నెరవేర్చేటువంటి దేవునికి స్తోత్రములు చెల్లించుకుందాం. ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు దేవుడు అధ్యక్షత వహించినట్లుగా మన రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవుని నామాన్ని ముమ్మారు మహింపరచుకుందాం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు ప్రభా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నానా మీ శ్రేష్టమైన శక్తి గల నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు వందనవ్వా. మేమందరికి ముందుకు సాగుతుంటుండగా ప్రభా, ఈ రోజున ప్రభా ఈ గ్రామానికి అన్నగారి గృహానికి మమ్మల్ని మీరు నడిపించినటువంటి మీ కృపను బట్టి మీకే స్తోత్రములు అయ్యా. మా ప్రయాణం అంతట్లో మీరే తోడుగా ఉండటం మీకే స్తోత్రములు చెల్లించుకున్నాం అయ్యా. అయ్యా, మీ పుట్టుక దినాన్ని సందర్భంగా ప్రభా మేము పాడుతున్నటువంటి ప్రతి పాటలో ప్రభా అయ్యా మీరు మాకు తోడుగా ఉండండి. వాక్య పరిచర్యలో మీరే తోడుగా ఉండండి. ఈ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగించండి దేవా, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, చెప్పబడే వాక్యం ద్వారా ప్రభా ఈ కుటుంబంలో ఫలించి అయ్యా గొప్ప కార్యాలు ప్రభా, ఇంకా బిడ్డలు ప్రభా ఏ ఆశలు కోరికలు కొదులైతే కలిగి ఉన్నారో ప్రభా, అయ్యా అన్ని విషయాలు మీ కృపా కాపుదల దేవదూతను తోడుగా ఉంచి అయ్యా, అయ్యా ప్రాముఖ్యంగా ప్రభా నాయన క్రిస్మస్ దినం సందర్భంగా ప్రభా అయ్యా ప్రతి ఒక్కరి హృదయాల్లో మీరే ఉదయించి ప్రభా అయ్యా మా ముందు ప్రభా మీరే మార్గంగా ఉండునట్లుగా ప్రభా ప్రతి విషయంలోనూ ప్రభా మీ దేవదూతను తోడుగా ఉంచి మీ నామానికి మహిమ పొందమని మా కొరకు మేఘాల మీద రానైన మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైనటువంటి యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. హల్లెలూయా.